శ్రీ క్రోధి నామ సంవత్సర వృశ్చిక రాశి వారి యొక్క ఫలితములు. ఈ రాశిలో ముఖ్యంగా విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల్లోనూ, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లోనూ జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడాను ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులవుతారు. అయితే ఈ రాశి వారి యొక్క ఆదాయ వ్యయాల్ని, రాజపూజ్య వ్యయాలు ఈ సంవత్సరంలో ఎలా ఉన్నాయనేటువంటిది కనుక పరిశీలిస్తే వీరికి ఆదాయం 2, వ్యయం 14, అంటే ఆదాయానికి మించి అధికముగా వీరికి వ్యయం అనేటువంటిది జరుగుతోంది. రాజపూజ్యం 1, అవమానం అనేటువంటిది 5. కాబట్టి వీరు చేసేటువంటి వ్యయం కూడా ఏ విధమైనటువంటి సవ్యమైనటువంటి వ్యయంగా ఉండకపోవచ్చు. కాబట్టి తద్వారా వీరికి అవమానమే అధికంగా ఉంది, రాజపూజ్యం కూడా చాలా తక్కువగా ఉంది, ఆదాయం కూడా చాలా తక్కువ, వ్యయం అనేటువంటిది అధికం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా గడపవలసినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉన్నది. అయితే వీరు ఎక్కువగా విందులు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని విధాల అన్ని కార్యాలలో అన్ని పనులలో కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలనే పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ధనం అనేటువంటిది హాని జరుగుతుంది. అంటే ధనహాని, అనవసరమైనటువంటి యొక్క వ్యయం అధికమవుతుంది. ఖర్చులో నియంత్రణ అనేటువంటిది వీరికి ఉండదు. సుఖాలకి భోగాలకి అధిక వ్యయం చేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. ధనధాన్యాదులు కూడా వీరికి అనుకూలించవు. అంటే ధనధాన్యాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవి కూడా వీరికి సరిగ్గా అనుకూలించేటువంటి విధానంలో కనిపించడం లేదు. బంధువుల యొక్క తర్వాత మిత్రులతోనూ కూడా వీరు విరోధాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలను పాటించడం అనేటువంటిది ఈ రాశి వారికి చాలా ఉత్తమము. కుటుంబ వివాదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి కుటుంబ వ్యక్తులతో కూడా సంయమనంతో మీరు వ్యవహరించడం మంచిది. స్థానచలనం అంటే ఒక చోటు నుంచి మరొక చోటికి మీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కానీ అక్కడ కూడా ఎంతవరకు మీ యొక్క గౌరవ మర్యాదల్ని నిలుపుకుంటారు అనేటువంటిది కూడా కొద్దిగా ప్రశ్నార్థకంగా ఉన్నది. కాబట్టి అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తను వహించడం మంచిది. అధిక ధన వ్యయం అనేటువంటిది నియంత్రణ చేసుకోవాలి. వృత్తి వ్యాపారాదులలో కొంతమేర లాభం అనేటువంటిది ఉంటుంది. అంటే వృద్ధి కనిపిస్తూ ఉన్నది. బట్ అయినప్పటికీ కూడా మీరు జాగ్రత్తలు వహించడం అనేటువంటిది, ధన ఆదాయం తక్కువ, అదేవిధంగా వ్యయం అధికంగా ఉంది. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తలు వహించడం మంచిది. అయితే నక్షత్రాల వారీగా కనుక ఈ రాశిలో ఉన్నటువంటి వారి యొక్క నక్షత్రాన్ని పరిశీలిస్తే విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం మొత్తంలో కూడా కందాయ ఫలం 7 1 0గా ఉన్నది. అంటే ప్రథమంలో ఉన్నటువంటి యొక్క 4 మాసాల్లో కూడాను వీరికి మంచి శుభ ఫలితాలు కనిపిస్తాయి. రెండో ద్వితీయార్థమైనటువంటి యొక్క 4 మాసాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మంచి ఫలితాలే ఉంటాయి. అయితే మూడవ నాలుగు మాసాలు ఏవైతే ఉన్నాయో అంటే మార్గశిరాది ఫాల్గుణ పర్యంతం కూడా శూన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలని ఆర్థిక వ్యవహారాల్లోనూ, వృత్తి వ్యాపారాల్లోనూ, కుటుంబ సంబంధిత వ్యవహారాల్లోనూ తగు జాగ్రత్తలను పాటించడం అనేటువంటిది ఈ రాశి వారికి అత్యంత శుభదాయకము. అదేవిధంగా అనురాధ నక్షత్రం వారికి కనుక చూస్తే మూడు విషయాలను 2 2 2గా ఉన్నది. అంటే ప్రథమ ఈ సంవత్సరం మొత్తం అంతా కూడాను మధ్యమమైనటువంటి యొక్క ఫలితాలనే ఈ అనురాధ నక్షత్రం వారు పొందేటువంటి అవకాశం ఉన్నది. అలంకార ప్రాప్తి కూడా వీరికి కలుగుతుంది. అంటే సువర్ణం, బంగారము ఇత్యాది విషయాలు కొనేటువంటి అవకాశం కానివ్వండి, లేదంటే బంధుమిత్రులు ఎవరైనా వీరికి ఇచ్చేటువంటి వ్యవహారం కానివ్వండి జరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అయితే జ్యేష్ఠ నక్షత్రం వారి కనుక పరిశీలిస్తే మా చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసాల పర్యంతం వీరికి అత్యంత అభివృద్ధి అనేటువంటిది కనిపిస్తోంది. ఇటు ఆరోగ్యపరంగాను, ధనధాన్యాది సమస్త సంపత్తుల పరంగాను, కుటుంబ వ్యవహారాల్లో ఉన్నటువంటి శుభకార్యాల విషయంలోనూ కూడాను వీరికి శుభమే గోచరిస్తూ ఉన్నది. అయితే మధ్యలో ఉన్నటువంటి శ్రావణాది కార్తీక పర్యంతము కొంత శూన్య ఫలితమే కనిపిస్తున్నది. కాబట్టి ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు కానీ, లేదంటే అధిక పెట్టుబడులతో కూడినటువంటి యొక్క వ్యవహారాలు కానీ ఈ మాసాల్లో మీరు నిర్ణయం చేసుకోకుండా ఉండటము అనేటువంటిది చాలా ఉత్తమము. ఆ తదుపరి వచ్చేటువంటి మార్గశిరాది ఫాల్గుణ మాస పర్యంతం కూడా వీరికి మధ్యమంగా ఉండేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ రాశి వారికి ఏతావతా చాలా మధ్యమంగానే వీరికి యొక్క గ్రహ సంచారం అనేటువంటిది అనుకూలిస్తున్నది. కాబట్టి వీరు ఏదైనా దేవతా స్తుతిని అనేటువంటిది నిత్య దేవతా సంబంధమైనటువంటి అర్చనలు కానీ పూజాధికములు ఏవైతే ఉన్నాయో అవి నిత్యము కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉండండి. వీటితో పాటుగా ఎక్కువగా దుర్గా కవచము అనేటువంటి స్తోత్రాన్ని నిత్యము కూడా మీరు పారాయణ చేయండి. తద్వారా శుభవంతమైనటువంటి యొక్క ఫలితాలు ఈ వృశ్చిక రాశి వారికి అందుతాయి.